Hey friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా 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 బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ అయితే నేను చెప్పినా కదా, మొన్న వీడియోలు చెప్పినా కానీ అయితే పెళ్ళికి అయితే వెళ్తా ఫ్రెండ్స్, సండే అయితే చెప్పినా కదా. ఈరోజు అయితే నేను మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. బొట్టొంకరైందా? బొట్టొంకరైందా?
కాదు కాదు.
ఇలా వంకర అవుతుంది. ఈరోజు అయితే నేను శ్రీరాంపూర్కు మా మేనమామ కూతురు మ్యారేజ్ అయితే ఉందని చెప్పినా కదా, వెళ్ళబోతున్నా. రేపు మ్యారేజ్ ఉందన్నమాట, సోమవారం. ఈరోజు ఆదివారం. మేమైతే మేము కాదు, లక్ష్మి రాదు, నేను ఒక్కనే వెళ్తున్నా పెళ్ళికి అయితే. నిన్న మొన్న వ్లాగ్ అయితే లేదు, ఎందుకంటే కొంచెం వర్క్ అయితే పెట్టుకున్నా. ఇప్పుడు వర్క్ ఏం వర్క్ చేసినా మీకు చూపిస్తా చూడండి ఒకసారి. లక్ష్మి ఇలా కూర్చున్నది. అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
పాప అయితే మంచిగా పడుకున్నది. ఇప్పుడే స్నానం అయితే పోసింది అనమాట లక్ష్మి వాళ్ళ మమ్మీ వచ్చి. ఇగో పాప అయితే మంచిగా అట్లయితే పడుకున్నది అనమాట. ఏ ఇప్పుడే స్నానం పోసి పాపనైతే పడుకోబెట్టారు. ఇగో నేను చేసిన వర్క్ ఏంటి అంటే, ఇక్కడ మీకు పెద్ద ఉష్క కుప్ప కనిపించింది కదా, మొత్తం పక్క అయితే దొబ్బేసిన. కొద్దిగా ఉష్క జల్లడ పట్టి ఇక్కడ అముజు వర్క్ అవుతుంది అనమాట. అముజు వర్క్ చూడండి, ఇక్కడ రెండు మెట్లు కట్టిన జాలరు మీకు ఎక్కడానికి. అంటే మేస్త్రి తీసుకురాలేదు, నేనే కట్టుకున్నాను అనమాట. నాకు కొంచెం కొంచెం వర్క్ వచ్చి కాబట్టి నేనే కట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇక అముజు వచ్చేసి మొన్న ఇటుకలు పెట్టి కట్టుండే కదా, అంటే లోపల ఇట్లా ప్లాస్టింగ్ చేసి ఇట్లా మీద అండు ఇట్లా ఈ సిమెంట్తో అండు ఇట్లా పోసేది లేకుండే. ఈరోజే పొద్దున్న లేచి మొదలు పెట్టిన, అంటే నిన్న లోపల చేసిన ఇట్లా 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 సిమెంట్ తోటి, దీన్ని మేము అండు అంటాం. లోపల నిన్న దండ వేసిన తర్వాత లోపల ప్లాస్టింగ్ వర్క్ అంటే ప్లాస్టింగ్ గ్లాబ్ ఉంటుంది కదా, గోడకు మొత్తం ప్లాస్టింగ్ వర్క్ చేసి అండు పోసి ఉంచిన. మళ్ళీ ఇవాళ మార్నింగ్ నుంచి ఇగో బయట ఈ పక్క ఇగో ఈ సందులో అంటే ఎక్కువ అండు పట్టలేదు, ఓన్లీ మాల్ అయితే పూసిన, అంటే ఇట్లా సిమెంట్ మాల్ పూసిన. ఇగో ఈ పక్క ఇగో ఇటు ఇటు సైడ్ ఇదంతా మొత్తం ఈరోజు కట్టిందే చూడండి. ఇగో ఇటు పక్క ఈ వెనక సైడ్ ఇది మొత్తం నేనైతే ఈరోజు ఆ ప్లాస్టింగ్ చేసి అన్నీ అయితే పోసిన. మా బామ్మర్ది వచ్చిందనమాట, లక్ష్మీ వాళ్ళ తమ్ముడు వచ్చి నాకు మాలు ఇట్లా అందిస్తే నేనే ఇట్లా ఇగో ఇప్పుడు ఇట్లా పోసిన అనమాట. ఇట్లా పోసుకుంటే ఏంటంటే మనకు అండు అనేది ఉంటే మాల అనేది ఇప్పుడు అండు పోసుకుంటే ఏంటంటే వాటర్ అనేది బయటికి లీక్ కావన్నమాట. అందువలన ఇట్లా అండు పోసి లోపల బయట మొత్తం నీట్గా చేసిన. ఇక లోపల హాల్లో లక్ష్మి అయితే వాటర్ అయితే పట్టింది పోతుట. రేపటి నుంచి దీనికైతే మనం ఒక వా నాలుగు రోజుల దాకా మూడు నాలుగు రోజుల దాకా వాటర్ బయట బయట పట్టి ఒక్కసారి అముజు నీట్గా సరుపు వేసి మంచి నీట్గా కడుక్కొని ఇక అప్పుడు ఫుల్ ప్యాక్ చేసుకుంటే అయిపోతుంది అనమాట వాటర్ అయితే. అంతసేపు దాకా మనం అయితే దీంట్లో నీళ్ళు పట్టుకుంటూ ఉండాలి. ఒక మూడు రోజుల దాకా వాటర్ అయితే పడతా. పట్టిన తర్వాత ఒకరోజు అముజు మంచిగా నీట్గా కడుగుతా. కడిగిన తర్వాత మీద ఒక రేకు అయితే కొంటా, ఇటువంటి రేకు ఉంటాయా, ఇటువంటి రేకు కూడా మీద వేసేస్తా. ఆడికిడికి వేసేసి లోపల కడిగి ఫస్ట్ ఆ రేకు మీద వేసేసి మంచిగా నీట్గా అయితే ఉంచుతాను అనమాట అముజు అయితే. అయి ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వరకు ఏముందంటే మాకు ఇప్పుడు చూపిస్తా. ఈ ఉసుకున్నది కదా, ఈ ఉసుకతోటి పని ఉన్నది అనమాట. ఇగో ఆ గ్యాముజ్ ఉన్నదా, ఈ యాముజ్ మొత్తం పలగొట్టాలి. పలగొడితే నాకు ఇక్కడ కా స్థలం అనేది కుళ్ళ అయిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ చిన్నగా కొద్దిగా వర్క్ చేసిన, కొద్దిగా అంటే సిమెంట్ మాల్ మిగిలింది. మిగిలితే ఈ గోడ కూడా ప్లాస్టింగ్ చేసేసిన. ఇగో ఈ గోడ కూడా ఓన్లీ ప్లాస్టింగ్ అయితే చేసేసిన. అంటే దుబారా కాదు ఇది, ఓన్లీ <clears throat> ఉసుకతోటి కొట్టిన తర్వాత దుబారా అయితే మనం కొట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే దుబారా మేస్త్రితో నేను కొట్టిపిస్తా. అంటే సన్నం జల్లెడ బట్టి ఉసుకని దుబారా కొట్టాలన్నమాట. దుబారా అంటే సన్నం, బాగా సన్నం పడతాం ఉసుకని, బాగా సన్నం బట్టి కొట్టాల్సి ఉంటుంది అనమాట. ఇది ఈ వరకు ఇగో ఈ పిల్లర్ ప్లాస్టింగ్ ఇగో ఈ నుంచి మొదలుకుంటే ఇగో అక్కడ వరకు ఆ కొస్త వరకు అక్కడ రేకు షీట్ కనిపిస్తుంది కదా రేకు, ఆ రేకు వరకు మొత్తం ప్లాస్టింగ్ అయితే వర్క్ చేయాల్సి ఉన్నది. ఇటు వర్క్ చేయాలి, ఈ పిల్లలకు వర్క్ చేసేయాలి, అంటే పిల్లలకు ప్లాస్టింగ్ చేసేయాలి. ఏమైనా ఇంకా కూడా ఉసుక మిగిలితే ఇగో ఈ పక్క చేసేస్తా. ఇటు పక్క ఇటు పక్క రోడ్డు కాబట్టి కొంచెం లుకింగ్ ఉన్నది కాబట్టి ఈ పక్క కూడా చేసేస్తా, ఇదంతా వర్క్ చేసేస్తా. ఎక్కడ కొంచెం ఇబ్బంది ఉందని ఇక్కడ కొంచెం అండు ఇట్లా పోసేసిన. ఇగో ఇక్కడ దీనికి చిన్న గేట్ పెట్టాల్సి ఉన్నది, పని ఇంకా వర్క్ అవుతున్నది. అంటే పాప వచ్చేసి మూడు నెలల ఫంక్షన్ పెడదాం అవుతున్నా. అంటే ఇది ఫస్ట్ నెల రెండో నెల స్టార్ట్ అయింది కదా, రెండో నెల స్టార్ట్ అయింది. పాపది మూడు నెలల ఫంక్షన్ అయితే పెట్టబోతున్నా అనమాట. అంటే పేరు పెట్టుకోబోతున్నా. అంతే అప్పటి వరకు మనమైతే ఈ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసేసేయాలి. ఈ గేటుకు పెయింటింగ్ అయితే ఉన్నది, మళ్ళీ ఒకసారి గేటుకు పెయింటింగ్ అయితే వేయాలి. అంటే అప్పుడు ఓన్లీ బాగా పలసగా అయితే వేసేసాం అనమాట. చూడండి ఇక సిలిమ సిలిమ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ ఒకసారి డబుల్ పెయింటింగ్ అయితే వేస్తే మంచి లుకింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇదేనమాట నేను చేసిన వర్క్. నిన్న దందకు వేసిన తర్వాత నైట్ ఈవినింగ్ అయితే సిక్స్ అయింది ఈ పని పూర్తి అయిపోయేసరికి. మళ్ళీ పొద్దున్న లేసి ఇప్పుడు స్టా పొద్దున్న స్టార్ట్ అయితే ఇగో ఇప్పుడు ఇప్పుడే స్నానం చేసి నేను ఆ పని అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. ఆ లక్ష్మి అయితే ఇంటి దగ్గరనే ఉంటుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మా చిన్నక్క వాళ్ళైతే పోచమ్మల్ని మొక్కుకున్నారు అనమాట. పోచమ్మని మొక్కితే మమ్మల్ని పిలిచారు. లక్ష్మి కోసం అయితే సపరేట్గా కర్రీ అయితే చేసిన అనమాట. అంటే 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 నాటుకోడి టైప్ ఉంటుంది అనమాట. జుట్టు కోడి అంటాం మేము, జుట్టు కోడితోటి వండి పంపించింది లక్ష్మికి అయితే. లక్ష్మి అయితే అక్కడ రాలేదు. చూడండి లక్ష్మి ఇక్కడ వెళ్ళాం నేను. ఇది వచ్చేసి మేము నల్ల అంటాం. ఇగో లక్ష్మి కోసం మా చిన్నక్క కొంచెం ఫ్రై లెక్క చేసింది అనమాట. ఎటువంటి మసాలాలు ఇట్లా వేయకుండా ఓన్లీ ఉప్పు కారం వేసి ఫ్రై చేసింది. ఇది వచ్చేసి నల్ల పొట్టు రెండు మూడు ముక్కలు తిన్నది. లక్ష్మి అయితే పొద్దుట ఇగో చపాతీలా చేసుకున్నది, ఒక పది గల చపాతీలా చేసుకున్నది అనమాట ఇది తినడానికి. ఇవి వచ్చేసి లక్ష్మికి. నేను ఇంట్లో ఉంటున్నాను కదా, వెళ్ళిపోతాడు ఇప్పుడు నేను శ్రీరాంపూర్కి అయితే. ఇక్కడ ఒకనేమాట ఇంట్లో మీ చెల్లి టమాటా
రమ్మంట రమ్మంట
ఏమైంది బాగా నీరసంగా ఉన్నావు,
అన్నం
తింటే కదా మరి
తిన
ఎందుకు
తినబుద్ధి
ఇది ఎక్కడ పిచ్చిదిరా నాయన,
అయ్యో
నీరసంగా ఉన్నా ఎందుకు తినలేదు అంటే తినబుద్ధి తినబుద్ధి కాక సరే కానీ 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 పాపం లక్ష్మి అయితే అంత ముందుకు అంటే ప్రెగ్నెంట్ లేక ముందుకు బాగా హార్డ్ వర్క్ చేసేది కదా మేము.
కళ్ళు గుంజుతున్నాయి అట్టు.
అంటే ప్రయాణం ఇట్లా వెళ్ళి కొంచెం ఒక రోజుకు ఒక ఇరవై యాభై ముప్పై నలభై కిలోమీటర్ ఇట్లా ఇట్లా కిలోమీటర్స్ వెళ్ళి దండకైతే చేసుకొని వచ్చేది. కొంచెం హార్డ్ వర్క్ అయింది పాపం మా లక్ష్మికి అయితే. అందువలన ఇప్పుడు కొంచెం ఇట్లా డెలివరీ అయిన తర్వాత ఆ ఒక ఎఫెక్ట్ అనేది ఇప్పుడు లక్ష్మికి అయితే పడుతుందని నా ఒక అభిప్రాయం, అంతేనా?
నువ్వు ఎట్లా అనుకున్నట్టు
కానీ కష్టపడాలి తప్పదు. కానీ ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి లక్ష్మికి అయితే ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ దాకా లక్ష్మి అయితే ఇంట్లో నుంచి కాలు పెట్టకుండా నేను ఒక్కనే చూసుకుంటా సంసారం మొత్తం. కాదా అతను అతను కాదా?
రోజు పోయి ఉత్తన మరెత్తను ఏడుతున్నా.
మనం పోయే తిరుగు వెళ్తున్నాం దండకు పోయేటప్పుడు అంటే పోయే టైంకి మనం పోతున్నాం, వచ్చే టైంకి అయితే వస్తున్నాం. కాకపోతే అది మనకు అదృష్టం కావాలి. అదృష్టం ఉంటే దందా అనేది దొరుకుతుంది, లాభం అయితే వస్తాయి. కానీ ఈ మధ్యలో ఎక్కువ దొరుకుతలేదు. కానీ చూపిస్తాం, మళ్ళీ మనం కంబ్యాక్ అయితే ఇద్దాం అన్నమాట. కంబ్యాక్ అనేది ఎట్లా చేయాలంటే అట్లా చేయాలి, గట్టిగా కొడతాం.
నేను పోతే చేయగలిగినట్టు అయిందా?
లక్ష్మి వస్తే ఇంట్లో ఖర్చుకు అయితే మొత్తం వన్ మంత్కి ఎంత ఖర్చు అవుతుందో ఖర్చు మొత్తం వెళ్ళేంత సంపాదిస్తుంది ఆమె వస్తే లక్ష్మి అయితే.
ఇప్పుడు నేను కూడా పోతా, పాపను ఎత్తుకొని పోతా.
నేను
కానీ నా నా నాలుగు నెలల దాకా పోను, నాలుగు నెలల తర్వాత మెల్లమెల్ల పోతా.
పాపను తెచ్చుకొని పంపిస్తూ ఉండదు, నేను చంపేస్తాను నేను. లక్ష్మిని అయితే సంవత్సరం వన్ ఇయర్ దాకా రెస్ట్ ఇప్పిస్తాను. ఎందుకంటే పాపం వీక్నెస్ ఉన్నది బాడీ, లక్ష్మి బాడీ మొత్తం వీక్నెస్ అయిపోయింది. అందువల్లనే వన్ ఇయర్ దాకా రెస్ట్ అయితే ఇవ్వాలన్నమాట లక్ష్మి ఖచ్చితంగా. చూడండి మీరే చూస్తారు. మూడో నెలల మూడో నెలలు అయితే పాపకు ఫంక్షన్ అయితే పెట్టబోతున్నా. ఆ ఫంక్షన్ ముందు మీకు అది చెప్తా. మీకు కూడా వెడ్డింగ్స్ అంటే వెడ్డింగ్సా కార్డ్స్ కార్డ్స్ అంటే కార్డ్స్ లెక్క అనుకోండి, కార్డ్స్ ఏమి ఇవ్వను కాకపోతే చెప్తా, అందరు కూడా రావాలి. అప్పటి వరకు చెప్తా, అప్పటి వరకు ఒక వీడియో తీస్తా ఖచ్చితంగా, ఓకేనా? దగ్గర పాటలో కూడా ఉంటే ఏ దూరం ఉన్నా కూడా మన సబ్స్క్రైబర్స్ కూడా రావాలి అనుకుంటే రావచ్చు. ఆ ఫంక్షన్ అయితే పెడతా ఖచ్చితంగా. ఫంక్షన్ పెట్టినప్పుడు అయితే అందరిని అయితే పిలుస్తా. ఇప్పుడు నాకైతే పెళ్ళికి వెళ్ళే టైం అయితే అవుతుంది. ఈ యొక్క చిన్న వ్లాగ్ చేసి వెళ్దాం అనుకున్నా, అందుకే ఈ వ్లాగ్ అయితే చేసిన. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మ్యారేజ్కి అయితే వెళ్ళబోతున్నా. మరి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అక్కడ వీడియో తీయను. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాం.
బాయ్.
బక్క బాయ్ బాయ్. <laughs>